Welcome to N S R News.
మిమ్మల్ని అందర మిమ్మల్ని అందరం ఎక్కించిన విద్యార్థి యువతను వెక్కిరించే పద్ధతుల్లో, హేళన చేసే పద్ధతుల్లో, అవమానపరిచే పద్ధతుల్లో పెయిడ్ బ్యాచ్ అని మాట్లాడారు. పెయిడ్ బ్యాచ్లు ఈ రకంగా లారీ ఛార్జీలు, దెబ్బలు తిని కేసులు ఎదుర్కొని జైలు పాలవుతారా? విద్యార్థులు పేమెంట్లకు లొంగిపోతారా? ఇదా మీ సంస్కారం? ముఖ్యమంత్రి మంత్రుల సంస్కారం గిదా? విద్యార్థుల గురించి మాట్లాడేటప్పుడు, విద్యార్థుల గురించి ప్రస్తావించేటప్పుడు మీరు మాట్లాడే మాటలు గివే. నిజమే, పెయిడ్ బ్యాచ్ ఎవరు? మీరు, ముఖ్యమంత్రి, మంత్రులు. మీరు పెయిడ్ బ్యాచ్ అనే విషయాన్ని మీరే బహిరంగంగా చెప్పుకున్నారు వందల సార్లు. రేవంత్ రెడ్డి పీసీసీ పదవి మొదలైంది పేమెంట్తోనే వచ్చింది అనే విషయాన్ని మీ దాంట్లో ఉన్న ఎమ్మెల్యేలే మాట్లాడింది ఆనాడు. మంత్రి పదవి కావాలంటే ఇంత పేమెంట్ చేసి రావాలి అని చెప్పి మీరే చెప్తున్నారు. మంత్రి పదవి రావాలంటే మూట తీసుకొని ఢిల్లీ పోవాలనే మాట మీరే చెప్తున్నారు. పేమెంట్లు ఇచ్చి సీట్లు తెచ్చుకున్నది మీరు, పేమెంట్లు ఇచ్చి మంత్రి పదవులు తెచ్చుకున్నది మీరు. మళ్ళీ ప్రజలకి ఇవ్వాల్సి వస్తే పేమెంట్ తీసుకొని ఇస్తున్నది మీరు. పనిచేసిన కాంట్రాక్టర్లకు పైసలు ఇవ్వాల్సి వస్తే పేమెంట్ తీసుకొని పనిచేస్తున్నది మీరు. పేమెంట్ ఇచ్చి తెచ్చుకోవడం, పేమెంట్ తీసుకొని ఇవ్వడం అనేది మీకు మాత్రమే అలవాటు. పేమెంట్ మీద ఏదైనా పేటెంట్ ఉంది అంటే అది మీకు మాత్రమే ఉంది, కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉంది, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రికి మంత్రులు మాత్రమే ఉంది తప్ప పేటెంట్ మీ పేటెంటు పేమెంట్ మీద పేటెంట్ మీది మాత్రమే తప్ప విద్యార్థులది కాదు. ఇదే రేవంత్ రెడ్డి ఇదే భూముల్ని భూముల మీద కేసులు వేసినాడు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు ఒక మంచి పని చేద్దామని భూములు ఇస్తే వీళ్ళంతా కుట్రతో కేసులు వేస్తున్నాడని మాట్లాడండి. ఆయన స్టేట్మెంటే ఇది అధికార ప్రతినిధిగా రెండు వేల పన్నెండు రెండు వేల పన్నెండు సెప్టెంబర్ పదహారు రెండు వేల పన్నెండు సెప్టెంబర్ పదహారు నాడు వచ్చింది. ఇదే రేవంత్ రెడ్డి భూములు ప్రభుత్వానికి కావు, ప్రైవేటు వాళ్ళకి ఇచ్చిండు, మా చంద్రబాబు నాయుడు సార్ గొప్ప గొప్ప పనులు చేద్దామని ఇస్తే ఈ దుర్మార్గంగా వీళ్ళు అడ్డుకుంటున్నారు. కాంగ్రెస్ అడ్డుకుంది, ఇప్పుడు కేసీఆర్ అడ్డుకుంటున్నాడు, బీఆర్ఎస్ పార్టీ అడ్డుకుంటుంది, టీఆర్ఎస్ పార్టీ అడ్డుకుంటుంది. ఏం లేదు, వాళ్ళ గురువు గారు మొదలుపెట్టిపోయిండు, తాబేదారులకు ఇచ్చి సాటుగా గుంజుకునే ముచ్చట గదే పేమెంటే. ఇక పేమెంట్ మీద వెయ్యాలి, పేమెంట్ తీసుకోవాలి. అదే పని మీద వాళ్ళ గురువుగారు మొదలుపెట్టిండు, గురువుగారితో సాధ్యం కాలేదు కాబట్టి ఇప్పుడు శిష్యుడు పూర్తి చేసే పనిలో ఉన్నాడు. ఎందుకు మీకు తొందర ఉంది? ఎందుకు ఆ పిల్లల మాట కనీసం వాళ్ళ గొంతు నుంచి బయటకు రాకముందే ఆ గొంతు నొక్కేయాలని ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? లేవా భూములు మీకు? Fourth city, future city, four twenty city, four brother city అని చాలా సిటీలు కడుతున్నారు కదా. ఆడ ఉన్నది కదా భూమి. నాలుగు వందలు కాకపోతే పద్నాలుగు వందల ఎకరాలు ఇచ్చుకోవడానికి ఉంది కదా. పద్నాలుగు వేల ఎకరాలు మేమే సేకరించి పెట్టిపోయిన భూమి ఉన్నది కదా అక్కడ ఫార్మాసిటీ పేరు మీద. ముప్పై వేల ఎకరాలు చేస్తే నలభై వేల ఎకరాలు చేస్తా అని తిరుగుతున్నారు కదా మీరందరూ. రెండు వందల ఫీట్ల రోడ్లు వేస్తే నాలుగు వందల ఫీట్ల రోడ్లు వేస్తా అని చెప్పి ప్రజల భూములు లాక్కుంటున్నారు కదా. అక్కడ అమ్ముకోవచ్చు కదా నువ్వు. పిల్లలు వద్దన్న చోటనే అమ్మాలనే నీ పట్టుదలేంది? ఎవరిని మోసం చేయడం కొరకు, ఎవరిని దగా చేయడం కొరకు? మీ గురువుగారిలాగా అద్భుతమైన సిటీ నిర్మాణం చేస్తే నాలుగో సిటీ చార్మినార్ నేరగట్టి హైదరాబాద్ని డెవలప్ చేసిన నీ గురువేట చెప్పిండో చంద్రబాబు నాయుడు, నువ్వు కూడా అట్టనే చెప్తున్నావు కదా, నలభై వేల ఎకరాలతో అద్భుతమైన ఫోర్త్ సిటీ ఏర్పాటు చేస్తా అని చెప్పి. అక్కడ ఏ రాదు నాలుగు వందల ఎకరాలు? ఎందుకు మధ్యరాత్రులు పోవాలి? నీ భూమి నిజమైతే, నువ్వు సొంతదారివే అయితే, నువ్వు హక్కుదారివే అయితే ఎందుకు దొంగలాగా మధ్యరాత్రి పోయినావు? ఎవడైనా వాని ఇంట్లోకి వాడు బాజాబ్తా పోతాడు. రాత్రిపూట దొంగతనంగా గోడెక్కి దునికెందుకు పోవాలి? ఇప్పటికే హైకోర్టు అనేక సార్లు చివాట్లు పెట్టింది. మీకు ఏమైనా శని ఆదివారాలే కనబడతాయా పనిచేయడానికి? రాత్రిపూటనే మీరు పనిచేయాలనా? మొన్ననే వారం కాలేదు ముఖ్యమంత్రి అసెంబ్లీలో ప్రకటించి డ్రోన్ కెమెరా కనుక ఎవరైనా వాడితే అనుమతి లేకుండా ఐదు వందల జరిమానాతో వదిలిపెట్టవచ్చు అని చెప్పి. కానీ ఇవాళ ఐదుగురు పిల్లల్ని డ్రోన్ కెమెరాలు ఉపయోగించి ఫోటోలు తీసిందని చెప్పి వాళ్ళ వందలాది జేసీబీలను ప్రజలకు చూపించే పద్ధతుల్లో వాడినారని చెప్పి ఐదుగురు పిల్లల పైన కేసులు పెట్టి ఈ ఈ ఈ రకంగా జేసీబీలు అక్కడ ఉన్నాయి అని చెప్పి వన్యప్రాణుల మీదకి పోతున్నాయి. తెల్లనాక వందలాది వేలాది నెమళ్ళు జాతీయ పక్షి నెమళ్ళు ఏడుస్తున్నాయి, అవి పిల్లలు మనుషుల ఆర్తనాదాలు లాగున్నాయి, పసిపిల్లల ఆర్తనాదాలు లాగున్నాయని చెప్పి పిల్లలు ఆ విషయాన్ని ప్రపంచానికి తెలియజేయడం కొరకు డ్రోన్ కెమెరాలు వాడితే ఐదుగురు పిల్లల్ని వాళ్ళు అరెస్ట్ చేసిండ్రు. వారం కాలే అసెంబ్లీలో మాట్లాడి ముఖ్యమంత్రి ఐదు వందల ఫైన్తో వదిలిపెట్టవచ్చు అదని మాట్లాడి, అయినా అది వాళ్ళ.